ఫ్రంట్ గ్లాస్ మారింది, షోరూమ్లే మారింది, షోరూమ్ గ్లాసే ఉంది. ముంగ టైర్ జీరో, వెనక టైర్ కూడా జీరోనే. ఇన్సూరెన్స్ ఉందా దీనికి? లేదా? ఉన్నదా? ఇన్సూరెన్స్ ఉంది కానీ టైర్లు లేవు బండికి. ఇవి బిఐ సిరీస్ ఉన్నాయి సార్. ఇవి రెండు ఒరిజినల్ గ్లాసులు, ఇది కూడా ఒరిజినల్ గ్లాసే. ఫ్రంట్ గ్లాస్ తప్ప లెఫ్ట్ సైడ్ ఉన్న గ్లాసులు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ ఊఫర్ ఇస్తాడా కస్టమర్, ఉంచుకుంటాడా? తమ్మి, ఊఫర్ ఇస్తాడా, ఉంచుకుంటాడా?
ఉంచుకుంటా అన్నాడు. ఇయ్యాలి.
ఇయ్య అన్నాడా?
మాట్లాడితే మాట్లాడదాం అన్నాడు.
టైర్లు వేస్ట్, చూపెట్టడు కూడా. గ్లాసులు అయితే ఒరిజినల్ ఉన్నాయి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉన్నాయి. 1,00,074 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. చైనా మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 1000-1500ది, అది లెక్కకు రాదు. ఓన్లీ ఫ్రంట్ రెండు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. నాలుగిటికి నాలుగు టైర్లు వేసుకోవాలి బండికి. Left side apron okay, left side, sorry, right side apron, right side chassis okay. Left side chassis, left side apron కూడా ఓకే ఉంది, ఎక్కడ రస్టింగ్ లేదు. అడ్డపట్టి ఓకే. బానట్ ఒరిజినల్ కాదు సార్, బానట్ రీప్లేస్ అయింది బండిది. షోరూమ్ నుంచి వచ్చిన బానట్ కాదు ఇది, బానట్ ఒకటి చేంజ్ అయింది. ఇంజన్ ఓకే, ఓపెన్ కాలే ఇప్పటి వరకు. నార్మల్ బ్రేకే ఉంది, ఏబిఎస్ బ్రేక్ రాలేదు.
ఇన్సూరెన్స్ కూడా అన్న సైడ్కి ఉంది.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 25th జనవరి 2024 గురువారం. ఈరోజు విడేస్తున్నా. ఈ బండి జగిత్యాల లోకల్లో మనకు తెలిసిన మిత్రుంది. మన దగ్గరికి అమ్ము అని యూట్యూబ్లో పెట్టి అమ్ము అని పంపించిండు. 1,00,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. కానీ ఫ్రంట్ గ్లాసు, బానట్ రెండు రీప్లేస్ అయినాయి. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. డోర్లు కానీ డిక్కీ కానీ ఏది రీప్లేస్ కాలే. ఓన్లీ బానట్, ఫ్రంట్ గ్లాస్ రెండు రీప్లేస్ అయినాయి. మారుతి ALTO 800 LXi, front రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ ఉంటుంది. లోపల ఊఫర్ ఉంది. ఆయన తీసుకుంటా అన్నాడంట. ఇక అది సగం సగం ముచ్చట చెప్పిండు మా వాడిని అడిగితే. మావానికి కూడా క్లారిటీ లేదు. మరి ఇస్తా అన్నాడా ఉంచుకుంటా అన్నాడు తెలియదు. ఒకవేళ ఉంచుకుంటా ఇయ్య అంటే మాత్రం అతనిది అతనికి ఇచ్చేయాలి. 1,00,000 తిరిగింది. నాలుగిటికి నాలుగు టైర్లు వేసుకోవాలి. ఒక్క టైర్ కూడా సరిగా లేదు. ఆ డిక్కీలు ఉన్న స్టెప్ని కూడా అంత అంత మాత్రమే ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది. మారుతి ALTO 800 LXi, 2018 July manufacturing, 2800 November registration, 2018 November registration, 2033 November వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్ వస్తుంది. ఏసీ రన్నింగ్లో ఉంది. మామూలు మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అది మ్యూజిక్ సిస్టమ్ కూడా లెక్కకు రాదు. కస్టమర్ ధర 2,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇదే బండి మంచిగుంటే 3 లక్షల పైన రేటు ఉంటుంది. మంచిగా లేదు కాబట్టి 2,75,000. అందులో కూడా బార్గెనింగ్ ఉంది. అది ఫైనల్ రేట్ కాదు. మనది కాదు సార్, మనకు తెలిసిన మిత్రుంది. అమ్ము అని పంపిస్తే నేను యూట్యూబ్లో వీడియో పెడుతున్నా. సిల్వర్ కలర్ ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. కస్టమర్ ధర 2,75,000 చెప్తుండు. 2018 ఏడో నెలల తయారైంది. 2018 11వ నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2033 11వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. 2024 జూలై దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. బండికి మైనస్లు అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, బానట్ రీప్లేస్ అయింది. నాలుగిటికి నాలుగు టైర్లు 0% ఉన్నాయి. నాలుగు టైర్లు వేసుకోవాలి. ఊఫర్ గ్యారంటీ లేదు. ఇస్తే తీసుకోవచ్చు, ఇవ్వకపోతే ఆయన ఆయనకి ఇచ్చేయాలి. ఇవి బండిలో ఉన్న మైనస్లు. బండి ధర 2,75,000. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే కూడా లోన్ వస్తుంది. 2018 మోడల్ కాబట్టి ఈజీగా 2 లక్షల పైన లోన్ వస్తుంది. కస్టమర్ ధర 2,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడ్రి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.